అందరికి నమస్తే నాన్నగారికి ఈరోజు బైపాస్ సర్జరీ చేసినారు డాక్టర్తో మాట్లాడినాం సర్జరీ బాగా జరిగిందని చెప్పినారు బట్ ఆయన అంటే ఇంకా అన్కాన్షియస్గా ఉన్నారు ఒక సాయంత్రానికి కానీ మెలకు వస్తుంది అంటే సెటేషన్ ఇచ్చినానికి అనస్థిష్య ఉంటుంది కదా సో ఇంకా రెండు మూడు రోజులు ఐసీయూలోనే ఉంటారు రెండు మూడు రోజుల తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తారు రూమ్ షిఫ్ట్ చేసిన తర్వాత కూడా ఒక నాలుగైదు రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది సో ఈ వారం రోజులు పది రోజులు దయచేసి మీ అందరికీ నేను ఈ విధంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తా ఉంటా తెలియజేస్తా ఉంటా ఒక రెండు మూడు రోజులు నేను ఊరికి వస్తాను ఆయన రూమ్ షిఫ్ట్ చేస్తానే నేను ఊరికి వస్తాను మీ అందరితో కలుస్తాను బట్ ఏంటంటే ఆయనకు కొంత రెస్ట్ అవసరం రెస్ట్ అవసరము త్వరగా హీల్ కావాలనే గాయం ఏంటది ఆపరేషన్ ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ రాకూడదు సో కాబట్టి ఎవరిని రావద్దని స్ట్రిక్ట్గా ఇది డాక్టర్ల సలహా మేరకు మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి మా అందరి విజ్ఞప్తిని మా కుటుంబ సభ్యులందరి విజ్ఞప్తిని మన్నించి ఎవ్వరూ రాకుండా ఆయన త్వరగా కోలుకోవాల్సిన దానికి మీరు ప్రార్థన చేయండి తప్పకుండా అతి త్వరలో అంటే మ్యాక్సిమం ఒక పది రోజుల్లో మీ దగ్గరికి వచ్చి కలుస్తారు ఒక పది పదిహేను రోజులు అంటే ఒక వారం రెండు హాస్పిటల్ ఒక వారం హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంట్లో ఒక వారం రెస్ట్ తీసుకోమని చెప్పినారు ఇది అయిన వెంటనే ఒకవేళ ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది కలవచ్చు బట్ కానీ మనం కొంత విశ్రాంతి ఇవ్వడం అవసరం ఆయనకు దయచేసి తప్పనిసరిగా మా విజ్ఞప్తిని మన్నించి ఒక్క పది రోజులు ఆయన దగ్గరికి ఎవరూ రాకుండా ఆయనకు త్వరగా కోలుకునేదానికి మనం సవకాశం కల్పించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ నమస్తే